కానాల గ్రామంలో ఇళ్ల పట్టాలపై కూటమి నాయకులు దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. టిడిపి కార్యాలయం ముందర ధర్నా చేస్తున్న కానాల గ్రామం లబ్ధిదారులు. మా స్థలాలను మాకే కేటాయించాలంటూ మంత్రిని కలిసిన కానాల గ్రామ ఇంటి స్థలాల లబ్ధిదారులు. నంద్యాల మండలం కానాల గ్రామంలో గత ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన పట్టాలను అధికారుల అండతో కూటమి నాయకులు దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నారంటూ లబ్ధిదారులు ఆందోళన. లబోదిబోమంటూ మాకు న్యాయం చేయాలంటూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేసి మాకు న్యాయం చేయాలంటూ వేడుకుంటున్న లబ్ధిదారులు. జగనన్న కాలనీలో నిర్మించుకుంటున్న ఇళ్లను కూడా కూటమి నాయకుల అండతో అధికారులు అడ్డుకోవడం మంచిది కాదు. ఎన్నడూ జరిగిన విధంగా ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడవక ముందే కూటమి నాయకుల దౌర్జన్యాలు, అక్రమాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని కానాల గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లండి మా ఎండకు లేకుండా నేర్పురండి ఇట్లండి.
నువ్వు బాధ్యుని, నువ్వు కూడా బాధ్యుని, ఏం బాధ్యుడే.
నా పేరు జగదీశ్వర్ రెడ్డి, కానాల గ్రామ వాస్తవ్యుని. గత ప్రభుత్వంలో మేము ఇప్పుడు కానాల గ్రామంలో ఇళ్ల పట్టాల విషయంలో పేద కట్టుకున్న పేద రైతులకు అందరినీ కూడా క్యాన్సిల్ చేసి కొత్త వారికి ఇస్తామని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్తుంది. మేము గతంలో 2011 సంవత్సరం మాజీ మంత్రి గారు శిల్పామోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మా కుటుంబం తరపున 5 ఎకరాలు ఇస్తూ ఇంకొక 5 ఎకరాలు సేకరించి 10 ఎకరాలు ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు 450 ఇళ్ల పట్టాలు. తర్వాత 2021 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జగనన్న కాలనీ అనే ఉద్దేశంతో మళ్ళీ 350 యొక్క పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే గతం నుంచి కూడా ఆడ వసతులు లేవు, రోడ్డు వసతులు లేవు, బోరింగ్ లేవు, నీళ్లు వసతి లేక చాలామంది పేద రైతులు కట్టుకునే దానికి గవర్నమెంట్ తరఫున సహాయం అందక కట్టుకోకుండా నిలబడిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కట్టుకున్న వాళ్ళందరూ క్యాన్సిల్ చేసి మేము ఆక్రమణ చేసుకుంటామని చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసమో, అది పద్ధతి కాదు. పేదలకు అవకాశం ఇవ్వాలి. వాళ్లకు గతంలో 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, దాంట్లో కరెంటు లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు కాబట్టి వాళ్ళు కట్టుకోలేకపోయినారు. ఇప్పుడు కూడా మేము మా కొంతమంది అందరూ కూడా కట్టుకుందామని ప్రస్తుత పరిస్థితుల్లో పోతుంటే ఆ విఆర్ఓ గారు అయితేనేమి కొంత గ్రామ లీడర్లు డిపార్ట్మెంట్ ద్వారా ఒత్తిడి తెచ్చి ఇల్లు కట్టుకోవద్దు అని చెప్పి నిలబెడుతున్నారు. దీని ఒక మంచి పద్ధతి కాదు. వీలైతే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా కొంత స్థలాలు సేకరించి వాళ్ళు ఇచ్చి వాళ్ళకు రైతులకు న్యాయం, పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నానే కానీ ఒకరికి ఇచ్చిన పట్టాలను క్యాన్సిల్ చేయడం అనేది సమంజసం కాదు. దీనికి మేము మా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. దీనికి ఏదైనా వ్యతిరేకంగా జరిగినట్టయితే ప్రజల వాళ్ళ పట్టాదారుల తరఫున మేమందరం కూడా పాల్గొని వాళ్ళకు న్యాయం చేసేదాకా పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గౌరవనీయులైన నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి ఐఏఎస్ గారిని కానాల గ్రామ ప్రజలు మొత్తం కలవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వ పాలకులు 2011లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాములో ఇందిరమ్మ కాలనీలుగా మంజూరు చేయడం జరిగింది, పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2021 గౌరవశ్రీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సలహా మేరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిషా నిర్దేశం ఏమని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి లేని నిరుపేదు, ఇల్లు లేని ప్రతి ఒక్క పేదవానికి సొంతింటి కల నెరవేర్చాలని జగనన్న కాలనీ పేరుతో ప్రభుత్వ స్థలాలు మంజూరు చేయడం జరిగింది. చేస్తూనే కాకుండా వాటిని రిజిస్ట్రేషన్ చేసి పేదవాని కల నెరవేర్చడం జరిగింది. ఇప్పుడు పాలకులు మారుతుంటారు, ప్రజలకు చేసినటువంటి మంచిని పాలకులు మర్చిపోకుండా ఉండడం మంచి పద్ధతి. పాలకులు ఏమైనా మంచి చేయొచ్చు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఎన్ని ప్రభుత్వాలు కానీ ప్రభుత్వాలు చేసినటువంటి మంచిని ప్రజలు గుర్తించుకుంటారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మీద విమర్శలు చేయడం అనేది తగనైన పద్ధతి. ప్రభుత్వం మీద విమర్శలు ప్రతి ఒక్కరు చేస్తారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు కానాల గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఒక సబ్జెక్టు ముందస్తు నోటీస్ ఏదైనా మనం ఏదైనా విధి విధానాలు చేసేటప్పుడు ప్రభుత్వం తరఫున స్పందించుతూ ముందు నోటీసులు మంజూరు చేయవలసి ఉంటుంది. కానీ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి బీద ప్రజలను వాళ్ళ యొక్క గోడును వినకుండా వాళ్ళ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఒక సెక్యులర్ వదలడం జరిగింది. ఒక జీవోను పాస్ చేస్తూ ఆర్డర్స్ వదలడం జరిగింది. ఆ జీవోలో ప్రభుత్వ ఐఏఎస్ జయలక్ష్మి గారు ఇచ్చినటువంటి జీవోలో ఒకటే ఉన్నది సబ్జెక్టు. ఏమున్నది? జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల స్కీమ్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా అవకాశం ఉంటే ముందు మీరు ఎంక్వైరీ చేసి ప్రభుత్వాన్ని రద్దు చేయకుండా వారికి ఒక అవకాశం ఇస్తే, ఇల్లు వేసుకునే అవకాశం ఇస్తే వాళ్ళు ఇల్లు వేసుకుంటారు. వీళ్ళు ఇల్లు వేసుకొని వారికి అవకాశం లేకుండా డైరెక్ట్ వాటి పట్టాలను రద్దు చేస్తాడని తగిన విధానం కాదు. అదేవిధంగా మీ దృష్టికి ఒకటి తెలియజేస్తున్నాను. ఈ యొక్క జీవో వచ్చిన మొదట ఒక విషయం, ఒక్క సెకండ్ అండి, ఈ జీవోను మీకు వినపెడతాను.